Netra Vidyalaya అని మన చిన్నజీయర్ స్వామి వారు మనకి ఇక్కడ విజయనగరంలో ఇదివరకు ఉండేది. ఇప్పుడు మనకి visakhapatnamలో భీమిలి అంటారు, varija అని పేరు. అక్కడ సుమారు 144 మంది విద్యార్థులు ఇప్పుడు చదువుతున్నారు. చిన్న ఎల్కేజీ నుంచి 10th వరకు అక్కడే వారందరికీ ఉచిత విద్యని, భోజనాలు, వస్త్రాలు అన్నింటినీ మనమే అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. విశేషించి ఇందులో 10వ తరగతి ఉత్తీర్ణులైన వారందరికీ కూడా కళాశాల hyderabadలో ఉండేది. ఇప్పుడు ఇక్కడున్న ప్రాంతంలో ఉండే పిల్లలందరికీ కూడా సౌకర్యానికి వీలుగా ఇక్కడే జూనియర్ కళాశాలను కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి డోనర్స్ ద్వారా ఒక బిల్డింగ్ కూడా నిర్మాణం అవుతోంది. రేపు రాబోయేటటువంటి సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ కాలేజీ కూడా ఇక్కడే ఆరంభం కాబోతోంది. ఇక వారికి కలిగే భవిత అంటారా, కేవలం చదువే కాకుండా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి వీలుగా jeeyar swamy వారు ల్యాప్టాప్స్ మీద వాళ్ళందరూ చదువుకునేలాగా, వాళ్ళకంటూ ఒక స్క్రైబ్ లేకుండా పరీక్షలు రాసే ఒక విధానాన్ని వాళ్ళకి నేర్పించారు. దాంతోపాటుగా ఆటలు చాలా ముఖ్యం. ప్రతి వ్యక్తి చదువుతోనే వాడు గొప్పవాడు కావాలి అనుకోవడం తప్పు. ప్రతి వ్యక్తిలో ఒక ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభని వెలికి తీసేవారే గురువు. అందుకే స్వామివారు ఆటల్ని ప్రోత్సహిస్తూ పిల్లల్ని విదేశాలకి పంపించారు. అంటే ఇక్కడ కేంద్ర స్థాయి, మనం ఇక్కడ ఈ స్థాయి గ్రామ స్థాయి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి, అలాగే జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి దాకా ఈ పిల్లలు వెళ్తూ ప్రథమ బహుమతుల్ని గెలుచుకోవటం, అంటే సువర్ణ పతకాలు, అలాగే రజత పతకాలు, కాంస్య పతకాలు కూడా తీసుకొచ్చి మన దేశానికి ఒక మంచి పేరుని తీసుకొస్తున్నారు. ఇక వాళ్ళకి ఉద్యోగాలు అంటారా, ఎంతోమంది బ్యాంక్ రికవరీ ఆఫీసర్స్గా ఉన్నారు, అలాగే కొంతమంది ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు, ఎంతోమంది ఎన్నో వివిధ రంగాల్లో, ఒకరు అధ్యాపక స్థానాల్లో ఉన్నారు. ఇలా ఎందరో మంచి మంచి స్థానాల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా వివాహాలు చేసుకుని మొన్న వాళ్ళ పిల్లలతో మన ఆశ్రమంలో స్వామివారిని చూడడానికి కూడా వచ్చారు. అందరూ చాలా హాయిగా ఉన్నారు. దీనికంతా కారణం ఏంటంటే స్వామివారి ఒక్క మాటని విని ప్రోత్సహించేటటువంటి మన వికాస్ తరంగిణి, అలాగే వారితో అనుబంధంలో ఉన్న భక్తులందరి యొక్క సహకారం అని మేము భావిస్తూ, అలా ప్రోత్సహించే మీ అందరి సేవ చూడండి. ఏదో అంటారు కదా, గోరంత దీపం కొండంత వెలుగని. మీరు చేసే చిన్న సేవ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతుంది. అలాంటి సేవ చేసే వారందరికీ కూడా కార్తీక దామోదరుడికి పెట్టే దీపం యొక్క ఫలం అంతా వచ్చుగాక అని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.
ఆస్ట్రేలియాతో ఆడారు, పాకిస్తాన్తో ఆడారు, ఇంగ్లాండ్ టీంతో ఆడారు. భారతదేశానికి ఆ క్రికెట్ ఆటలో కప్పు తీసుకొచ్చారు.
అంతలా ఆడగలిగేటటువంటి యోగ్యత వాళ్ళల్లో కలిగింది, కలిగించారు మన టీచింగ్ స్టాఫ్. అంతేకాదు, మీరు ఆశ్చర్యపోతారు, ఇప్పుడు మన వాళ్ళు చూపిస్తారు, మీకు చెప్తారు, robotics చేస్తారండి వాళ్ళు. ప్రపంచంలో FLL అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళు ఏడాదికి ఒక్కొక్క చోట ప్రపంచంలో ఒక సమావేశాన్ని ఏర్పరుస్తారు. అంటే ప్రపంచం అన్ని వైపుల నుంచి కూడా అక్కడికి అందరూ పార్టిసిపెంట్స్ వస్తారు. సుమారు 30 నుంచి 35 వేల మంది పార్టిసిపెంట్స్ పిల్లలు వస్తారు from all over the world. సుమారు 130 కంట్రీస్ నుంచి వస్తారు. ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క దేశంలో పెడతారు దాన్ని. లాస్ట్ ఇయర్ మన దేశంలో గోవాలో పెట్టారు వాళ్ళ దాన్ని. దానికి మన విద్యార్థుల్ని కూడా కొంతమందిని పంపించారు, మన పిల్లల్ని. వీళ్ళు వెళ్ళి దాంట్లో చేస్తే వాళ్ళు చాలా మొట్టమొదటిసారి blind పిల్లలు robotics దాంట్లో అలాంటి సమ్మిట్లో పాల్గొనడం అనేది that is the first of its kind in the history. వాళ్ళని చూసి వాళ్ళు చాలా సంతోషించి టాప్ నాచెస్ రోబాటికా అని టైటిల్ మన పిల్లలకి ఇచ్చారండి వాళ్ళు. దాని తర్వాత ఈ ఏడాది అమెరికాలో హ్యూస్టన్లో జరిగిందండి వాళ్ళ యొక్క సమావేశం. అమెరికాలో టెక్సస్ రాష్ట్రంలో హ్యూస్టన్ అనే ఒక మహానగరంలో జరిగింది. అక్కడికి మన పిల్లల్ని వాళ్ళు ఇన్వైట్ చేశారు. మన పిల్లలు 7 వెళ్ళారు అక్కడికి. దాంట్లో వీళ్ళు పాల్గొన్న తర్వాత అక్కడ ఉండేటటువంటి మొత్తం ఆ 135 కంట్రీస్లో 35,000 మంది పిల్లలు పాల్గొంటే ఆ ఆర్గనైజ్ చేసినటువంటి CEO, head of the activity వచ్చి మన పిల్లల్ని పలకరించి వాళ్ళకి బెస్ట్ విషెస్ కూడా చెప్పి వెళ్ళడం జరిగింది. మన నేత్ర పిల్లల్ని తీసుకుని మన టీం అమెరికా వెళ్ళారన్నమాట. Surprisingly within just 2 months they got the passports, they got the visas and they went, participated and came back successfully.
ఇలా నేత్ర విద్యార్థులు అక్కడ ఉండేటటువంటి మన నిర్వాహకుల యొక్క సహకారం చేత, వాళ్ళు అందించేటటువంటి తోడ్పాటు చేత, వాళ్ళు ఇచ్చేటటువంటి శిక్షణ ప్రభావం చేత అద్భుతమైనటువంటి వాళ్ళ ప్రతిభని వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. అది ఎలా ప్రదర్శిస్తున్నారు అనేది మనందరికీ పెద్ద ఆశ్చర్యం కదా. దాన్ని ఇప్పుడు మన వాళ్ళు ఒకసారి మీ అందరికీ చూపిద్దాం కొద్ది టైంలో అని వాళ్ళు అనుకుంటున్నారు. అంతేకాదు, వాళ్ళు అలా చేయగలుగుతున్నారు. ఇక్కడ మన దేశంలో ఉండేటటువంటి ఎంతోమంది మహానుభావులు, ముఖ్యంగా మన visakhapatnamకి, విజయనగరానికి, ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉండేటటువంటి ఎందరో మహానుభావులు వాళ్ళకి ధనరూపమైనటువంటి వస్తురూపమైన
తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా. వేదాగమతత్వ కళాశాలల నిలిపి వేదోక్త జీవనపు విలువలను తెలిపి, వేదాగమతత్వ కళాశాలల నిలిపి వేదోక్త జీవనపు విలువలను తెలిపి, అంధులకు బడుగులకు ఆధారమై నిలిచి జనజీవనముల వికాసములనిచ్చావు. నా తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా. నీ రూపు భావాలు సుగుణ సంపదలు, నీ పలుకు నడకలకు నిజ ప్రతినిధులు. నీ రూపు భావాలు సుగుణ సంపదలు, నీ పలుకు నడకలకు నిజ ప్రతినిధులు. Chinna Jeeyar Swamy ఆచార్య దేవులను మాపైన దయతోడి మాతోడి నిలిపావు. నా తండ్రి రావయ్య దశరథ కుమార, Chinna Jeeyar Swamy కొలువు దేవేర. నా తండ్రి రావయ్య దశరథ కుమార, Chinna Jeeyar Swamy కొలువు దేవేర. నా తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా, నా తండ్రి రావయ్యా.
నా తండ్రి రావయ్యా.
సౌశీల్యం గురించి చెప్పుకుంటున్నాం. సౌశీల్యం అనే గుణం ప్రధానమైన గుణం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, chinna సూచన, అందరూ దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు ప్రశాంతంగా కూర్చోగలరు. మన వరకే అన్నీ వస్తాయి. మీ నూనె లేదని, లేకపోతే కర్పూరం లేదని, పువ్వులు లేదని, పాదుకలు లేవని మీరు అలా దాని గురించి వరి అవ్వద్దు. మన శ్రీ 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 స్వామివారు మరికొద్ది క్షణాల్లో మన ముందుకి వచ్చి మనతో పాదుక ఆరాధన చేయిస్తారు. పాదుకలు స్వామివారి చేస్తారు మీద అందుకుందాం. నూనె కూడా మన వద్దకు వస్తుంది, బకెట్ తీసుకొస్తారు. లేని వాళ్ళు గాబరా పడొద్దని సూచన. జై శ్రీమన్నారాయణ. మీ దగ్గర ఏమైనా వస్తువులు లేకపోతే
ఇది వైట్ కలర్ పిక్ అని ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ డాట్ లాగా ఉంటుంది అన్నమాట. ఈ డాట్ని తెలుసుకోవడం బట్టి వైట్ అనేది బ్లాక్ అనేది టోటల్ బ్లైండ్స్ అబ్జర్వ్ చేయొచ్చు. ఏనుగంటే ఇలాగ పైకి ఇలా షేప్ వచ్చి ఉంటుంది. అదే హార్స్ అంటే ఇలా ఉంటుంది, 7 షేప్. ఇది గుర్రం, అది ఒంటె. ఒంటె అంటే ఇలాగ పైకి గుండులా ఉంటుంది అన్నమాట. ఇది రాజు, ఇది రాణి. రాణి ఇలాగ ఉంటుంది. సేమ్ మళ్ళీ ఒంటె, గుర్రం, ఏనుగు వస్తుంది. వీళ్ళ 8 మందికి రక్షణగా 8 భటులు ఉంటారు. ఏనుగు అనేది స్ట్రైట్గా సైడ్ బ్యాక్ వెళ్తుంది. అదే ఈ గుర్రం ఎల్ షేప్ వెళ్తుంది. ఈ ఒంటె క్రాస్గా వెళ్తుంది. క్రాస్ ఎటైనా ఎటైనా బ్యాక్ అయినా ఎటైనా వెళ్తుంది. రాజు ఎటు సైడ్ అయినా 1 స్టెప్ వెళ్తాడు. మంత్రి ఎలాగైనా వెళ్తాడు, ఎక్సెప్ట్ ఎల్ షేప్. భటుడు ఒక స్టెప్ స్టార్టింగ్ వెళ్ళినప్పుడు 2 స్టెప్లు వెళ్తాడు, కంటిన్యూ అయ్యేటప్పుడు 1 స్టెప్ వెళ్తాడు. జై శ్రీరామ్.
చేశారు? ట్రైనింగ్ ఎలాగా?
మాకు ట్రైనింగ్ నేర్పించింది మా సార్ సోమేష్ సార్ నేర్పించారు. ఎలా అంటే ఇది ఇలాగ ఉంటుంది ఇలాగ ఉంటుందని చెప్పేవారు. దాన్ని బట్టి మేము నేర్చుకున్నాము. మేము ఒక 1 to 2 వీక్స్లో వచ్చింది.
దీంట్లో పోటీలకు వెళ్తున్నారా మీరు?
వెళ్తాం, అప్పుడప్పుడు టోర్నమెంట్స్ అయితే వెళ్తాం.
ఓకే, రైట్. చెప్పు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు అరవింద్. ఇది మేము అంటే విజువల్లీ ఛాలెంజ్ పర్సన్స్ టైప్స్తోని టైబోర్డ్తోని మ్యాథ్స్ చేస్తాము. దీన్ని టైప్స్ అంటారు. దీంట్లోనే 2 టైప్స్, 2 రకాలు ఉంటాయి. ఒకవైపు లైన్ ఉంటుంది, ఇంకోవైపు డాట్స్ ఉంటుంది. లైన్ వైపు మనకి నెంబర్ వస్తుంది, డాట్స్ ఉన్న వైపు మనకి సింబల్స్ వస్తాయి. 1 అంటే ఇలా క్రాస్గా వస్తుంది, దీన్ని 1 అంటాము. తర్వాత 2 వచ్చేసరికి 1 స్టెప్ రైట్ సైడ్ తిరుగుతుంది. 1 స్టెప్ రైట్ సైడ్ టర్న్ చేస్తే దాన్ని 2 అంటాం. నెక్స్ట్ 3 వస్తుంది. అలా రైట్ సైడ్ టర్న్ చేస్తూ వెళ్తుంటే 8 వరకు మనకి వస్తుంటాయి. తర్వాత 9 వచ్చేసరికి 1 లాగా డాట్ పెడితే, డాట్స్ ఉన్న వైపు 1 లాగా పెడితే దాన్ని 9 అంటాం. 2 లాగా పెడితే 0 వస్తుంది. 3 లాగా పెడితే ప్లస్ వస్తుంది. 4 లాగా పెడితే మైనస్ వస్తుంది. 5 లాగా పెడితే మల్టిప్లికేషన్ సింబల్ వస్తుంది. 6 వైపు డాట్స్ పెడితే డివిజన్ సింబల్ వస్తుంది. 7 వైపు డాట్స్ పెడితే పాయింట్ సింబల్ వస్తుంది. Then 8 వైపు డాట్స్ పెడితే ఇది ఈక్వల్ టు సింబల్ వస్తుంది.
సరే,
మాకు ఫస్ట్ క్లాస్ నుండి ఇవి ఇలా 1 ఇలా 2 అని మాకు మా మ్యాథ్స్ టీచర్ నేర్పిస్తారు. అలా తర్వాత తర్వాత ప్లస్ చేయడం, మైనస్ చేయడం నేర్పిస్తారు. తర్వాత మల్టిప్లికేషన్స్ కూడా నేర్పిస్తారు. దానికి ఒక 1 month 2 months time పడుతుంది. పెద్ద సమ్స్ వచ్చేసరికి కొంచెం లేట్గా మాకు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ నుండి చెప్తుంటారు.
చెప్పండి అన్న.
జై శ్రీమన్నారాయణ.
ఒక్కొక్కళ్ళు.
నా పేరు చైతన్య. నేను నేత్ర విద్యాలయాలో 8వ తరగతి చదువుతున్నాను. నాకు మా school చాలా బాగా ఉపయోగపడింది. మా స్కూల్లో నేను చాలా నేర్చుకున్నాను. విలువలు, అమ్మా నాన్న విలువ, స్వామివారు మాకు చాలా బాగా చూసుకుంటున్నారు. అలాగే ఈ సంవత్సరం స్వామీజీ ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజ్ కట్టడానికి చాలా బాగా ఇచ్చేశారు. నాకు ఇష్టమైంది స్విమ్మింగ్. నా గోల్ స్విమ్మింగ్. Thank you. జై శ్రీమన్నారాయణ.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
నేత్ర విద్య.
ఎక్కడ ఉంది నేత్ర vidyalaya?
varija దగ్గర.
ఏ క్లాస్లో చేరావు స్వామివారి స్కూల్లో?
Second class.
ఏ ఊరు నుంచి వచ్చావు?
నేను శ్రీకాకుళం నుండి వస్తున్నాను.
మీ పేరెంట్స్ ఎలా ఉన్నారు?
మా పేరెంట్స్ బాగున్నారు.
ఇక్కడ చేరిన తర్వాత నీకు ఎలా అనుభూతి ఏమనిపించింది?
ఇక్కడ జాయిన్ అయిన తర్వాత, జాయిన్ అవ్వక ముందు నేను ఇంతకుముందు వేరే స్కూల్లో చదువుకునేవాడిని. అక్కడ నేను ఎంతో బాధపడేవాడిని, నాకు ఈ లోపం ఉందని. కానీ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఆ లోపం అనేది ఏమీ లేదు. ఏనాడు కూడా ఈ లోపం ఉందని ఈ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత బాధపడలేదు.
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గట్టిగా.
నేను నేత్ర విద్యాలయ స్కూల్లో చదువుతున్నాను. నేను నేత్ర విద్యాలయ స్కూల్లో థర్డ్ క్లాస్లో జాయిన్ అయ్యాను. ఇంతకుముందు నేను సైటెడ్ స్కూల్లో చదివాను. ఆ స్కూల్లో నాకు దేవుడు ఇంత ఇవ్వలేనందుకు, కన్ను సాయం చేయలేనందుకు నేను ఎంతో బాధపడ్డాను. చిన్నజీయర్ స్వామి స్కూల్లో జాయిన్ అయిన తర్వాత నా మనసు ఎంతో హ్యాపీగా ఉంది. మా అమ్మ మా నాన్న కూడా నన్ను అన్ని విధాలుగా, మా స్వామివారు అన్ని విధాలుగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు. మొన్న నేషనల్లో సిల్వర్ మెడల్ కొట్టాను. నా గోల్ రన్నింగ్. మా స్కూల్లో కంప్యూటర్ టైపింగ్ బాగా చెప్తారు, క్లాసెస్ కూడా బాగుంటాయి. స్టడింగ్ ఫుడ్ అనేది మా స్వామివారు ఎప్పుడూ లేట్ చేయకుండా మాకు బాగా పెడతారు. జై శ్రీ.
మీ హాస్టల్
మా హాస్టల్, మా వార్డెన్ మా అన్ని విషయాల్లో బాగానే ఉంటుంది సార్. ఫుడ్ విషయంలో కూడా బాగానే ఉంటుంది. మాకు school కూడా క్లాసెస్ అని, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అని కూడా వీక్లీ వన్స్ ఉంటాయి సార్. అన్నీ బాగుంటాయి సార్.
రైట్.
Sridhara Rishikesha Padmanabha Damodara Achyutananda Govinda, Achyutananda Govinda, Achyutananda Govinda, Achyutananda Govinda, Achyutananda Govinda. மனத்தினால் சிந்தித்து. The use of our mind is always think about him. When we think about him, our papams will vanish like caught and put in fire. In Satya Yuga, Dhyana, Treta Yuga, Yajna, Dwapara Yuga, Aradhana, Kali Yuga, Nama Sankirtana is the Dharma. Is one of the 12 Alvas and she is the only female Alvar. She had great wisdom at the age of 5. Her pure love for Sri Krishna flowed as Tiruppavai Pasurams. In the sacred Pasurams, Andal expressed the same truths Sri Krishna spoke in Bhagavad Gita. Like how Sri Krishna says in Bhagavad Gita, Masanam Margasirshoham. Andal also starts her Tiruppavai by celebrating the day and month. Margaret Madi Nirainda Nannalal. In her fifth Pasuram, Andal sings Tuyomai Vandu Naam Toomalattuvittolludu.
Tuyomai. Andal teaches us that we don't need to be pure or perfect to approach Bhagavan. Just devotion and istam, ade willingness is enough. Tumalar means pure flowers. These are just not bought from a store. These are lovingly offered to Sri Krishna like Malakaran in Madhura. To be even throw flowers with love and devotion, Bhagavan will accept it. Taradu means Anjali. That is joining our hands with love and surrender.
Srimannarayana.
I am Bharat Mata. Thank you. I am Peacock, National Bird of India. Thank you.
I am dolphin, National Aquatic Animal of India. Thank you.
I am Lotus, National Flower of India. Thank you.
National Fruit of India. Thank you. I am Bengal Tiger, National Animal of India. Thank you.
I am Elephant, National Heritage Animal of India. Thank you.
I am Banyan Tree, National Tree of India. Thank you.
I am King Cobra, National Reptile of India. Thank you.
Serve all beings as service to God. Thank you.
DNS report, Sairam CVS, Visakhapatnam.